హాయ్ అండి, అందరికీ నమస్తే. మా గార్డెన్లో మొక్కల కోసం ఈరోజు మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఒకటి తయారు చేయాలనుకుంటున్నానండి. అదేనండి, బనానా ఫ్రూట్స్ బెల్లం కలిపి ఒక ఫర్టిలైజర్ తయారు చేయాలనుకుంటున్నాను. అయితే ఈ ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ మనం బాగా ముగ్గుపోయిన అరటిపళ్ళు ఉంటాయి కదండి, మాగిపోయిన అరటిపళ్ళు, అటువంటివి తీసుకోవాలండి. అలాగే బెల్లం కూడా తీసుకోవాలండి. అరటిపళ్ళు అలాగే బెల్లం ఈక్వల్ రేషియోలో తీసుకోవచ్చండి, పర్వాలేదు. ఈ ఫర్టిలైజర్ వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మొక్కకు కావలసిన న్యూట్రియంట్స్ అన్నీ ఈ ఫర్టిలైజర్ వల్ల మొక్కకు అందుతాయి. అయితే ఈ ఫర్టిలైజర్లో ఎక్కువ మైక్రోబ్స్ ఉంటాయండి. అలాగే మట్టిని బాగా సారవంతం అనేది చేస్తుందండి ఈ ఫర్టిలైజరు. పోషకాలు అనేవి వేరు వ్యవస్థకి తొందరగా అందుతాయండి. దానివల్ల మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలనేది చూద్దామండి. మనం ఫస్ట్ ఇలాంటి పాట్ ఒకటి తీసుకోవాలండి. ఏదైనా ప్లాస్టిక్ బకెట్ కానీ లేదంటే సిరమిక్ పాట్స్ ఉంటాయి కదా, అవైనా కానీ గాజు బౌల్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అయితే అరటిపళ్ళుని బెల్లాన్ని ఇలాగా ఇందులో వేసి బాగా మిక్స్ చేసేయాలండి. బాగా పేస్ట్లా కలిపేయాలి. ఇంకా అది చాలా పేస్ట్ లాగా అయిపోవాలండి, బాగా మిక్స్ అయిపోవాలి. అది ఇందులో వాటరు అటువంటిది ఏమీ అసలు కలపకూడదండి. ఇందులోనే బోల్డ్ వాటర్ ఉంటుందండి. ఇది మనం ఫర్మెంటేషన్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా వాటర్ అనేది చాలా బయటకు వస్తూ ఉంటుంది. మనం దీన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఫర్మెంటేషన్ చేయాలండి. టూ డేస్కి ఒకసారి లేదా వన్ డే ఒకసారి ఈవినింగ్ టైంలో క్లాక్ వైజ్గా కలుపుతూ ఉండాలండి. అప్పుడే దీని మైక్రోబ్స్ అనేవి ఎక్కువగా డెవలప్ అవుతాయి. ఒక ఫంగస్ అనేది ఫామ్ ఫామ్ అవుతూ ఉంటూ ఉంటుందండి. అవే మైక్రోబ్స్ ఉంటాయండి అందులో. అయితే దానివల్ల మొక్కకి చాలా మొక్కని ఆ మొక్కలో ఉన్న సాయిల్ని ఎక్కువ ఫర్టిలైజ్ చేస్తుందండి. దానివల్ల మొక్క వేరు వ్యవస్థ అనేది చాలా బాగుంటుంది. మొక్కకి ఎటువంటి తెగుళ్ళు కూడా రావండి, చాలా హెల్తీగా పెరుగుతుంది. ఎటువంటి న్యూట్రియంట్స్ అయినా సరే ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది వేరు వ్యవస్థ బాగున్నప్పుడు. అయితే ఈ ఫర్టిలైజర్ వేయడం వల్ల ఫ్లవరింగ్ అలాగే ఫ్రూటింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చాలా మంచిదండి ఈ ఫర్టిలైజర్ అనేది. ఇలాగా ముద్దలు ముద్దలుగా లేకుండా బాగా పేస్ట్ లాగా ఫైన్గా కలిపేయాలండి. కలిపేసినాక దీన్ని మనం ఒక ఏదైనా మూత పెట్టాలండి. మూత కానీ లేదంటే ఏదైనా క్లాత్ అయినా కప్పి ఉంచాలి. మూత పెడితే కనుక మనం దాన్ని హోల్ పెట్టాలండి. ఎందుకంటే దీని నుంచి గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది, ఎక్కువగా గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఆ గ్యాస్ బయటకు పోవాలి ఎప్పుడప్పుడు, లేదంటే లోపల ఉన్న మైక్రోబ్స్ అనేవి డ్యామేజ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు క్లాత్ వేసానండి. దలసరిగా ఒక క్లాత్ తీసుకోవాలండి, దలసరిగా ఉండాలి క్లాత్ అనేది. అది పెట్టేసి దీని మీద ఏదైనా ప్లేట్ అది పెట్టేసి వదిలే అయితే దీన్ని ఎండ తగలని ప్లేస్లో మాత్రమే ఉంచాలండి. ఎండ అనేది దీనికి తగలకూడదు, నీడలోనే ఉంచాలి. అప్పుడే మైక్రోబ్స్ అనేవి ఎక్కువగా డెవలప్ అవుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి, తెలియని వాళ్ళ కోసమే. నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.